భర్త భార్య మాట వినాలంటే ఇలా చెయ్యండి. భార్య కోరికల్లో ముఖ్యమైనవి ఏంటో తెలుసా? ఆడవాళ్ల సాధారణ కోరికల్లో భర్త తన మాట వినాలనుకోవటం ఒకటి. మన జీవితంలో ఆచరించాల్సినవన్నీ మహాభారతంలో కనబడతాయి. భర్త ప్రేమను పొందుతూ అతను లొంగి ఉండాలంటే భార్య ఏం చేయాలి అన్న దానికి చాలామంది మహిళలకు అర్థం కాని ప్రశ్నలా మిగిలిపోతుంది. అయితే కొందరు భార్యలు తమ భాగస్వామి ఎల్లప్పుడూ తమ మాట వినాలని కోరుకుంటూ ఉంటారు. తమకు నచ్చిన విధంగా భర్త ఉండాలని ఆశిస్తూ ఉంటారు. మీరు కూడా అలానే ఆలోచిస్తూ ఉంటే కొన్ని చిట్కాలను ఫాలో అయితే చాలు. అసలు భర్త భార్య మాట వినాలంటే ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే భర్త తన మాట వినాలంటే ఏం చేయాలో ద్రౌపది చాలా చక్కగా సత్యభామకు వివరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. భర్తను బయట తక్కువ చేసి మాట్లాడకూడదు. ముఖ్యంగా భర్తకు సంబంధించిన వ్యక్తిగత విషయాలను ఎవరి వద్ద సంభాషించకూడదు. భార్యాభర్తల దాంపత్య విషయాలు కూడా ఎవరితో ముచ్చటించరాదు. కొందరు స్త్రీలు తమ భర్త తమకు లొంగాలని కోరుకుంటారు. దానికోసం శత విధాలుగా ప్రయత్నిస్తారు. కానీ భర్త వశీకరణకు లొంగరు. కొందరు భార్యలు ఆగ్రహంతో, గర్వంతో ఏ మాట పడితే ఆ మాట అనేస్తూ ఉంటారు. ఇలా చేస్తే భర్తకు భార్య మీద ప్రేమ కలగకపోగా ఇంకా ద్వేషం పెరుగుతుందట. భర్త భార్య మాట వినాలంటే తనను ప్రేమగా చూసుకోవాలి. అతను మనసులోని కోరికను ముందుగానే గ్రహించాలి. ఒక తల్లి కొడుకును ఎలా చూసుకుంటుందో అలాగే భర్తకు కూడా సేవలు చెయ్యాలి. భర్త ప్రేమను సంపూర్ణంగా పొందాలంటే భర్తకు కమ్మని వంట చేసి పెట్టడం ద్వారా ప్రసన్నం చేసుకోవాలి. భర్త భోజనం చేసేటప్పుడు భార్య చక్కగా అలంకరించుకొని అతనకు తల్లి వలె భోజనం వడ్డించాలి. ఇతరుల ముందు భార్య పగలబడి నవ్వకూడదు. ఇది ఏ భర్తకు నచ్చని విషయం. ఉదయం ముఖం కడుక్కోకుండా భర్తతో భార్య మాట్లాడకూడదు. భర్త మీ మాట వినాలంటే మీరు సమయం సందర్భం లేకుండా మీకు నచ్చిన పని చెయ్యకూడదు. అలా చేస్తే మీ భాగస్వామికి కోపం వస్తుంది. అప్పుడు వాళ్ళు మీపై ద్వేషం పెంచుకుంటారు. మీ మాటను కూడా పట్టించుకోరు. ఉదాహరణకు మీ భర్త బయట నుండి రాగానే లేదా ఏదైనా బిజీ పనిలో ఉన్నప్పుడు తనకు అనవసరమైన విషయాలను గుర్తు చేయకండి. ముందుగా వారు free అయ్యారా లేదా చూడండి. వారి కండిషన్ను ఒక్కసారి గమనించండి. అనువైన సమయం చూసి వారితో మంచిగా మాట్లాడండి.
మీ భర్త మీ మాట వినాలంటే ఎల్లప్పుడూ మీరు చెప్పే విషయాలనే కాకుండా మీరు కూడా వారు చెప్పే విషయాలను స్పష్టంగా వినాలి. ఇలాంటి విషయాల్లో స్వార్థంతో ఉండకూడదు. ముందు మీ భర్త ఏం చెబుతున్నారో శ్రద్ధగా వినండి. కొందరు భార్యలు తమ వైవాహిక జీవితంలో కొన్నిసార్లు వారికి తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. ముఖ్యంగా తమ భర్త ఏదైనా విషయం గురించి ఎలా రియాక్ట్ అవుతారో అనే విషయాన్ని ఆలోచించకుండా ఎప్పుడూ ఏదో ఒకటి చెబుతూనే ఉంటారు. ముఖ్యంగా తమ భర్త గురించి ఏమాత్రం పట్టించుకోకుండా ముక్కు సూటిగా ప్రతి విషయాన్ని మాట్లాడుతూ ఉంటారు. అయితే అన్ని సందర్భాల్లో ఇలా చేయడం సరైనది కాదు. మీరు వారితో ఏదో చెప్పాలని ప్రయత్నించి ఇంకేదో చెప్పేందుకు ప్రయత్నిస్తే వారికి ఏమాత్రం పరిస్థితి అర్థమవ్వదు. కాబట్టి ముందు మీరు ఏదైనా సమస్య గురించి మాట్లాడే ముందు వాటికి పరిష్కారం ఉంటుందా లేదా అనే విషయం గురించి తెలుసుకొని మాట్లాడాలి. మీరు మీ భర్తతో మాట్లాడేటప్పుడు వీటిని ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోండి. మీరు ఏదైనా విషయం గురించి మీ భర్తకు చెప్పాలనుకుంటే ముందుగా వారి బాడీ లాంగ్వేజ్ ఎలా ఉందో గమనించండి. అందుకు తగ్గట్టు మీరు మాట్లాడే విధానం మార్చుకుంటే చాలు. మీ భర్త మీ వద్ద కూర్చొని నెమ్మదిగా ప్రశాంతంగా మాట్లాడుతూ మీ మాటను తప్పకుండా వింటారు. అదే మీరు ప్రతి విషయాన్ని కంగారుగా ఆందోళనకరంగా చెబితే దానివల్ల ఎలాంటి ఫలితం ఉండదు. కాబట్టి ప్రతి విషయాన్ని నెమ్మదిగా చెప్పండి. కొందరు మహిళలు ఇలాంటివేవి పాటించకుండా వారికి నచ్చినట్టు వాగుడుకాయ మాదిరిగా మాట్లాడుతూనే ఉంటారు. దీంతో మీ భాగస్వామికి బయట ఒత్తిడి, ఇతర కారణాల వల్ల ప్రశాంతత ఉండదు. కాబట్టి మీరు మంచి సమయం చూసుకొని వారు ప్రశాంతంగా ఉన్నప్పుడు అనుకూలమైన సమయం చూసుకొని వారితో నెమ్మదిగా మాట్లాడండి. అప్పుడు మీ భర్త మీరు చెప్పినవన్నీ వినడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. భార్యాభర్తల సంబంధంలో ప్రతిసారి మీదే పైచేయి కావాలంటే కాస్త కష్టమే. కాబట్టి వారు ఏదైనా విషయం గురించి చెబుతుంటే పూర్తిగా వినండి. కావాలంటే అందుకు మీరు తిరిగి నెమ్మదిగా రిప్లై ఇవ్వండి. ఇలా ప్రతి ఒక్క విషయాన్ని మీరు మీ భర్తతో మాట్లాడి మీ సమస్యల్ని సాల్వ్ చేసుకోవచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత భార్య కానీ భర్త కానీ ఫోన్ కాల్స్లో ఎక్కువ సమయం గడపడం మానేయాలని నిపుణులు సూచిస్తున్నారు. తప్పనిసరి అయితే ఓ 10 నిమిషాలు మాట్లాడి తర్వాత ఇక ఫ్యామిలీ మెంబర్స్కు సమయం కేటాయించాలని సూచిస్తున్నారు. ఆఫీస్కు వెళ్ళిన మీ భర్తకు ఫోన్ చేసి మాట్లాడడం లాంటివి తగ్గించాలి. ఇలా చేయడం వల్ల ఇంటికి వచ్చిన తర్వాత మీతో మాట్లాడడం, మీకోసం సమయం కేటాయించడానికి వీలవుతుందని చెబుతున్నారు.
రాత్రిపూట భోజనం సందర్భంగా భార్యాభర్తలు కాస్త రిలాక్స్గా మాట్లాడుకోవాలని సూచిస్తున్నారు. అప్పుడప్పుడు బయటకు వెళ్ళి క్యాండిల్ లైట్ భోజనం తినడానికి ప్రాధాన్యం ఇవ్వాలని సూచిస్తున్నారు. మనసులో ఉన్న కొన్ని విషయాలను మీతో ఏకాంతంగా గడపాల్సిన ప్రాముఖ్యాన్ని భర్తకు వివరించాలి. అప్పుడు వారు కొన్ని విషయాలు తెలుసుకోగలుగుతారు. తద్వారా తమను అమితంగా ప్రేమించేలా, టైం స్పెండ్ చేసేలా చూసుకోవచ్చు. వైవాహిక బంధంలో ఒకరినొకరు గౌరవించుకోవడం, సమయం కేటాయించడం చాలా ముఖ్యం. అలాగే ప్రతి భర్త భార్యలో స్నేహితురాలని చూసుకుంటాడు. తనకి సంబంధించిన ప్రతి విషయాన్ని భార్యతో పంచుకోవాలనుకుంటాడు. ప్రతి భార్య భర్త మనసు అర్థం చేసుకొని మంచి చెడులో తోడుగా ఉండాలి. అత్త మామలని కన్న తల్లిదండ్రులుగా చూసుకోవాలి. అప్పుడే భర్త దృష్టిలో భార్య దేవతలాగా కనబడుతుంది. పక్కన ఉండి అన్నం పెట్టడం, పిల్లల్ని చక్కగా చూసుకోవడం, భర్తకి చేదోడు వాదోడుగా ఉండడం చెయ్యాలి. అబద్ధాలు చెప్పకూడదు. భర్త తలదించుకునే పనులు అస్సలు చెయ్యకూడదు. సమాజంలో తలెత్తుకొని ఉండేలా చెయ్యాలి. ఎక్కువ పోట్లాటలకు పోకూడదు. అన్ని విషయాల్లోనూ భర్తకి అనుగుణంగా నచ్చింది చేస్తూ ఉంటే ఎప్పటికైనా మీ భర్త మీ మాటే వింటాడు. ఇలా కొన్ని చిట్కాలను స్త్రీలు పాటించడం వల్ల మీ భర్త మీ మాటలను తూచా తప్పకుండా పాటిస్తారు. మీరు చెప్పిందల్లా చేసేస్తారు. దీనివల్ల మీరిద్దరూ కూడా ఎంతో ఆనందంగా హాయిగా జీవించడానికి అవకాశం లభిస్తుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.